వైసీపీ అధిష్టానానికి వార్నింగ్ ఇచ్చిన కదిరి వైసీపీ నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సిట్టింగ్ ఎమ్మెల్యేకే సీటు ఇవ్వాలి, లేకుంటే నియోజకవర్గంలో వైసీపీ నాయకులు రాజీనామాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎమ్మెల్యే సిద్ధారెడ్డికే మరొకసారి అవకాశం ఇవ్వాలని ఆయన మద్దతుదారులు కదిరి పట్టణంలోని దత్తా ఫంక్షన్ హాల్లో కదిరి మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకుడిని ఎదుర్కొనే దమ్మున్న నాయకుడు, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, సామాన్యులకు సైతం నిరంతరం అందుబాటులో ఉండే సిద్ధారెడ్డికే సీటు ఇవ్వాలని అధిష్టానానికి వారు విజ్ఞప్తి చేశారు. అలా కాకుండా నియోజకవర్గానికి ముఖ పరిచయం లేని వ్యక్తులకు అవకాశం ఇస్తే కదిరి ఎమ్మెల్యే సీటు కోల్పోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, టెంపుల్ చైర్మన్, పట్టణ అధ్యక్షులు, మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, వైఎస్ఆర్సీపీ నాయకులు సాదత్ అలీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ కౌన్సిలర్లు మీడియాతో మాట్లాడుతూ మరో 3 రోజుల్లో అధిష్టానం నిర్ణయాన్ని మార్చుకోకపోతే మూకుమ్మడిగా వైసీపీ సభ్యత్వం నుంచి, పదవుల నుంచి రాజీనామా చేస్తామంటూ అధిష్టాన నాయకత్వాన్ని హెచ్చరించారు. అనంతరం కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎవరూ కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని, అధిష్టానం ఆదేశాలను ప్రతి వైసీపీ నాయకుడు, కార్యకర్త పాటించాలని కోరారు.
రాష్ట్ర ప్రజలందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, పాత్రికేయ మహాశయులకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, నిన్నటి దినం జరిగినటువంటి పరిణామాలతో ఎంతో బాధతో మనోవేదనకు గురై మేము ఈరోజు 15 మంది కౌన్సిలర్లము, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లమైన మేము పార్టీకి మరియు మా పదవులకు కూడా రాజీనామా ఇచ్చేదానికి సిద్ధపడినాము. దానికి సంబంధించినటువంటి ఫార్మాట్స్ అంతా మీ ముందర మేము ప్రొడ్యూస్ చేసినాము. దీనికి సంబంధించి కూలంకషంగానే చెప్తాను. దాదాపు 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ పైన గెలిచినటువంటి ఒక అభ్యర్థి గారు ఆయన పార్టీ మారిన తర్వాత దిక్కు మొక్కు లేకుండా దిక్కులేని నావలాగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని తన భుజస్కంధాలపై వేసుకొని ఆర్థిక పరంగా అయితేనేమి, పార్టీ పరంగా అయితేనేమి, కార్యకర్తలకు నేనున్నానని చెప్పేసి భరోసా ఇచ్చిన మా నాయకుడు సిద్ధారెడ్డి సార్ గారిని ఈరోజు పూర్తి స్థాయిలో విస్మరించి కనీసం ఆయన అభిప్రాయాన్ని కూడా గౌరవించకుండా, కనీసం ఆయనతో మాట్లాడేదానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి నాయకుని మా మీద రుద్దడానికి మేమందరం కార్యకర్తలమైతేనేమి, నాయకులైతేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీటీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క హోదాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు 6 మండలాల్లో గాను నేటి నుండి వరుసగా మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధపడాలని చెప్పేసి అందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కనీసము వైఎస్ఆర్సీపీలో ఒక పార్టీ సభ్యత్వ నమోదు కూడా తెలియని వ్యక్తికి, కనీసం పార్టీ సభ్యత్వం లేని వ్యక్తికి కూడా ఈరోజు ఎమ్మెల్యే పదవిని కొంతమంది తమ కేవలము ప్యాకేజ్ కోసం ఆశపడి ఆయన్ని ఎక్కడి నుండో దిగుమతి చేస్తే, ఒకవేళ సామాజిక సమీకరణాల్లో భాగంగా ముస్లిం మైనారిటీకి కదిరి సీటు కేటాయించాల్సి వస్తే దాదాపు 14 సంవత్సరాల నుండి పార్టీ జెండా మోసిన వాళ్ళు, ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు ముస్లిం మైనారిటీలు చాలామంది ఉన్నారు. సీనియర్లు 3 కాకుండా 4 సార్లు కూడా కౌన్సిలర్లుగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. ప్రాపర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. కనీసం అన్ని మండలాలతో కూడా పరిచయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కనీసం వాళ్ళలో ఏ ఒక్కరిని కానీ మీరు ఎవరన్నా ప్రతిపాదిస్తే మేమందరము సపోర్ట్ చేసేదానికి సిద్ధమే. కానీ అటువంటిది ఏది లేకుండా కనీసము ఇక్కడ గత ఎన్నికల్లో ఎప్పుడు కానీ ఓటేసిన దాఖలాలు కూడా లేని వ్యక్తిని, ఆయన కనీసం పార్టీ సభ్యత్వం లేని వ్యక్తిని, పార్టీ కండువా కూడా లేని వ్యక్తిని ఈరోజు దిగుమతి చేసుకుంటున్నారంటే దాన్ని ముక్తకంఠంలో కదిరి మైనార్టీ నాయకులమైన మేమందరూ వ్యతిరేకిస్తూ తీవ్రమైన మనోవేదనకు గురి మీ సందర్భంగా ఈ మీడియా ముఖంగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధిష్టానానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చేసే విన్నపం ఏమంటే, ఇంకా మీరు కేవలం 2 లేదా 3 రోజుల లోపల తమ ఆలోచనను క్షేత్రస్థాయిలో కదిరిలో వైఎస్ఆర్ ఎంత పటిష్టంగా ఉంది అని చెప్పేసి మీరందరూ క్షేత్రస్థాయిలో మీదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే అభ్యర్థిని డిక్లేర్ చేయాలా. లేని పక్షంలో మేమందరము మూకుమ్మడిగా పార్టీ సభ్యత్వాలతో సహా మా పదవులు కూడా రాజీనామా చేస్తానని చెప్పేసి ఈ పాత్రికేయ సమావేశంలో నేను తెలియజేయడం జరుగుతూ ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి సవినయంగా నమస్కరిస్తా ఉన్నా. దయచేసి ఎవరు కూడా ఆవేశపడద్దండి. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం ఏదైనా కూడా దాన్ని మనందరం కూడా శిరసావహించాల్సిందే. వారు చూపిన బాటలో మనందరం కూడా నడవాల్సిందే. దయచేసి ఎవరు కూడా ఆవేశపడద్దని మనవి చేస్తా ఉన్నా. పార్టీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఇంకా ప్రకటించలేదు. వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మనందరం కూడా దానికి కట్టుబడి, ఏదైనా మన మధ్యలో ఇబ్బందులు ఉంటే పెద్దలు ఉన్నారు, పెద్దలతో ఖచ్చితంగా మాట్లాడి వాటన్నిటికి కూడా పరిష్కరించుకుందాం. దయచేసి అంతవరకు కూడా ఎవ్వరూ ఎటువంటి ఆవేశపడే కార్యక్రమాలు చేయకుండా.